హాయ్ గైస్, నేను మీ సూర్య. గైస్, మీరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. మీరు అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. మన వీడియోస్ లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే గైస్, ఈ మనకి వినాయక చవితి రాబోతుంది కాబట్టి ఇంకా వినాయకుడికి బొమ్మలు పెట్టబోతున్నాను. ఓకే గైస్, చూడండి, ఇది వినాయకుడికి వినాయక చవితికి రెడీ అయిన బొమ్మలు. ఈసారి చాలా రకరకాల చాలా డిఫరెంట్ టైప్లో బొమ్మలు ఉండబోతున్నాయి. ఓకే గైస్, చూడండి ఎలా రెడీ అవుతున్నాయో. ఆల్మోస్ట్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి, ఒక్కొక్క ఆకారం ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. చూడండి కలర్ ఎలా వేస్తారు, చెవుకి అలా వేస్తున్నారు కలరు. ఓకే గైస్, చూడండి అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. అన్ని మట్టితో తయారు చేసినవి. కానీ మట్టి అలాగే మట్టి కలర్లోనే ఉంటే కొంచెం డిఫరెంట్గా ఉండదు కాబట్టి వీళ్ళు వాటికి కలర్స్ చేస్తున్నారు. ఓకే గైస్, చూడండి డిఫరెంట్, చాలా డిఫరెంట్ టైప్గా ఉన్నాయి అన్ని మోడల్స్. ఈసారి వినాయక చవితి భయంకరంగా ఉండబోతుంది మన ఆంధ్రాలో, తెలంగాణలో, మహారాష్ట్రలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే hyderabadలో అయితే ఇంకా చూడండి. మీలో ఎంతమందికి వినాయకుడు అంటే ఇష్టమో, ఎంతమంది వినాయకుడిని పూజిస్తారో నాకైతే తెలియదు. కానీ మొత్తానికి వినాయక చవితికి అయితే మొత్తం ఇది ఇంకో రా, ఇది ఇంకో ఆరా, ఇది ఇలా ఇవి కూడా బొమ్మలు ఇలా తయారైనాయి చూడండి. ఎంతమంది ఇష్టమో నాకు తెలియదు కానీ మొత్తానికి అయితే ఈసారి వినాయక చవితి మటుకు ముందుగానే, వినాయక చవితి కంటే ముందుగానే కొన్ని వేల బొమ్మలు తయారైపోయింది. మనవాడు వేస్తున్నాడు. వీళ్ళు ఎప్పటి నుంచే ఇంకా కొనడానికి రెడీ అయిపోయారు ముందు నుంచే. చూడండి, ఇది ఒక డిఫరెంట్గా ఉంది. చాలా రకరకాల బొమ్మలు, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకారంలో చూశారు కదా. అసలు ఈసారి గత్తర గత్తర అయిపోద్ది. ఈసారి ఎవరెంత పెద్ద బొమ్మ పెడతారో తెలియదు కానీ ఈసారి హైయెస్ట్ బొమ్మ ఎవరు పెడతారో మనకైతే తెలియదు. చూద్దాం ఎక్కడి నుంచి హైయెస్ట్ బొమ్మ ఎన్ని ఫీట్స్ వస్తుందో ఈసారి టీవీలో అయితే చెప్తారు కదా మనకి న్యూస్లో. ఓకే గైస్, మొత్తానికైతే వినాయక చవితి కంటే ముందరే వినాయకుడి బొమ్మలు మొత్తం రెడీ అయిపోయినాయి. ఈసారి ఫుల్గా దుమ్ము రేపేయండి మీరైతే మటుకు.